Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. ఇలా పాలకూర పప్పు చేశారంటే పాలకూర పప్పు అంటే ఇష్టం లేని వారు కూడా ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్ కూడా, ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో చేసేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకోండి. ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు అయితే వాటర్ని వేసుకోండి. ఇలా 3 కప్పుల వరకు వాటర్ వేసుకోండి, సరిపోతుంది పప్పు ఉడకడం కోసం. ఇలా వాటర్ వేసాక మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 నుండి 4 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఈ పప్పు మనకి కుక్ అయ్యేలోపు పాలకూరని తీసుకోవాలి. నేనైతే 5 కట్టల వరకు పాలకూరని తీసుకున్నాను. ఇలా తీసుకున్న పాలకూరని బాగా వాష్ చేసి కడిగి పక్కకు పెట్టేసుకోండి, వాటర్లో పెట్టేసి. ఇప్పుడు మనకి పప్పు అనేది కుక్ అయిపోయింది. 3 విజిల్స్ తర్వాత చూడండి, పప్పు సాఫ్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇలా కుక్ అయిన పప్పులోనే మనం చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో 3 గ్లాసుల వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. మనకి పప్పు మొత్తం ఇలా బాగా కలిసిపోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోండి. మీకు పప్పు అనేది మరీ గట్టిగా అయిపోతే ఇంకొక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని, అలాగే హాఫ్ స్పూన్ వరకు పోపు దినుసులను కూడా వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకును కూడా వేసేసుకోండి. ఈ కరివేపాకు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. ఇలా పాలకూర మొత్తాన్ని వేసేసుకోండి. పాలకూర వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు కదపకుండా ఉంచండి. పాలకూర 2 నిమిషాల తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది కదా, అప్పుడు మొత్తం కలిపేసుకోండి. ఈ పాలకూర నుండి వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది కదా, పాలకూర అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా పాలకూర ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పప్పును వేసేసుకోండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోండి. ఇలా కనుక పాలకూర పప్పు చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పాలకూర నచ్చని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. అన్నంలోకే కాదండి, చపాతీ, పూరి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.